అయ్య బాబోయ్, ఇలాంటి శారీస్ కనుక ఫాల్ కానీ అంచులు కానీ కుట్టమని ఇచ్చారంటే మనకి టెన్షనే టెన్షన్. ఎందుకంటే కుడుతుంటే జారిపోతాయి, లేదా ముడతలైనా వస్తాయి, లేదా మనకి సూది అనేది పట్టుకుపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ శారీ క్లాత్ అలాంటిది అనమాట. అప్పుడు మనం ఎలా ఫాల్ స్టిచ్ చేసుకోవాలో ఈజీగా ఒక మంచి ఐడియా అయితే చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే నేను శారీ ఇదిగోండి ఈ ప్లాస్టరు, ఈ స్పూను ప్లాస్టిక్ దండి, స్టీల్ది తీసుకోకూడదు, ఫోక్ అనమాట. ఇది ఈ ఫోక్ స్పూను అలాగే ప్లాస్టర్, ఈ రెండిటితోనే ఒక మంచి ఐడియా అయితే ఇలాంటి ఫాల్స్ కుట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేంటో చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ప్లాస్టర్ చిన్న ముక్క అయితే తీసుకున్నాను కట్ చేసి. తర్వాత ఇక్కడ నేను ఒక స్పూన్ తీసుకున్నాను అన్నాను కదా, దాన్ని వీడియోలో చూపించినట్టు ఈ ప్లేస్లో అంటించుకోవాలి. ఇదిగోండి, ఎక్కడ అంటించుకోవాలి అంటే ముందుగా ఈ ఫోక్ స్పూన్ని శారీలో ఒక దాంట్లో, అంటే ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఒక లైన్లో శారీ, ఒక లైన్లో ఫాల్, రెండు ఎక్కించేసుకొని తర్వాత ఇక్కడ ప్లాస్టర్ అంటించండి. ప్లాస్టర్ మరి చిన్నది అయిపోయింది, నాకైతే సరిపోవటం లేదు, అందుకనే దీన్ని పక్కన పడేసి పెద్ద ప్లాస్టర్ తీసుకుంటాను. అంటే పొడవుగా ఉన్న ప్లాస్టర్. ఇది చిన్న ముక్క అయిపోయింది అనమాట. ఇదిగోండి, ఇంత అయితే కావాలి. ఇక్కడ ఇలా అంటించుకోవాలన్నమాట. ఆల్రెడీ ఫోక్లో మనం ఫాల్ ఒక లైన్లో అలాగే శారీ ఒక లైన్లో ఎక్కించేసుకొని ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ ఫాలు అలాగే లైనింగ్ రెండు చూసారు కదా, ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా ఎందుకు చేసుకోవాలంటే ఫాల్ కదలకుండా ఉంటుంది, ఉగ్గులు రాకుండా ఉంటుంది, సూది కూడా పట్టుకుపోకుండా ఉండటానికి ఇది ఒక బెస్ట్ టిప్ అని చెప్పచ్చు. చాలా మంచి ఐడియా అండి. నేనైతే చాలా శారీస్ కుట్టాను, నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి కుట్టండి, మీకే తెలుస్తుంది. కేవలం ఈ చిన్న ఫోక్ సహాయంతోనే ఎంత ఈజీగా ఫాల్ కుట్టొచ్చో చూడండి. చూడండి, ఫాలు కదలటం లేదు, అలాగే శారీ కూడా కదలటం లేదు. చాలా చిన్న టిప్ అండి. ఆ స్పూన్ ఎంత ఉంటుందండి, మా అయితే మనకి బిర్యానీ కొనేటప్పుడు ఫ్రీగా ఇస్తాడు, అలాగే నూడిల్స్ కొన్నా ఇస్తారు. కాబట్టి ఆ స్పూన్ అనేది మనం ఏం ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. ఆ ఒక్క స్పూన్తోనే మీకు గంటకి ఇలాంటి శారీస్ ఒక నాలుగైదు అయితే చక్కగా ఫాల్స్ అయితే కుట్టేసుకోవచ్చు చాలా ఈజీగా, ఎటువంటి టెన్షన్ లేకుండా. జారిపోతున్న చీర అయినా సరే, లేదా పట్టు శారీ అయినా సరే, ఎటువంటి శారీ అయినా సరే చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు ఈ చిన్న ఫోక్ సహాయంతో, చాలా ఈజీగా అయితే చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ శారీస్కి ఇలా మీరు కుట్టేటప్పుడు ఖచ్చితంగా మోటార్ పైనే కుట్టాలి. కాలుతో కుట్టే కన్నా కూడా, అంటే చివర కొద్దిగా హెచ్చు తగ్గులు ఉందని కట్ చేశాను, కాలుతో కుట్టే కన్నా కూడా మోటార్ పై కుడితే చాలా ఈజీగా మీకు తొందరగా పని అయిపోతుంది అనమాట. కాలుతో కూడా కుట్టచ్చు, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. తర్వాత మరి ఈ శారీ ఇటు సైడ్ కూడా కుట్టుకోవాలి కదా, ఇటు సైడ్ అయితే ఇలా చేసాము, ఇటు సైడ్ ఎలా చేసుకోవాలి, ఇదిగోండి ఫోక్ని ఇలా పెట్టండి. ఇలా పెట్టేసి ప్లాస్టర్ ఇక్కడ అంటించుకోవాలి. ఇక్కడ అంటించుకొని ఇప్పుడు కుట్టండి. ఇప్పుడు మనకి శారీ అలాగే ఫాలు రెండు కదలకుండా గట్టిగా అదిం పెట్టినట్టు ఈ ఫోక్ సహాయంతో ఇలా స్టిచ్ చేసేయండి. చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడైతే ప్లాస్టర్ పద్దా కూడా లెగుస్తుంది. దానిపైన ఏదైనా బరువు పెట్టండి. నేనైతే కత్తెర పెట్టాను, ఇప్పుడైతే లెగదు. చాలా ఈజీగా ఎంత స్పీడ్గా కుట్టేస్తున్నానో చూసారు కదా. ఇలాంటి ఈజీ ఈజీ టిప్స్ మన ఛానల్లో చాలా అయితే ఉన్నాయి. అలాగే మన సెకండ్ ఛానల్ అమ్మమ్మ విలేజ్ కుకింగ్ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో వంటలకు సంబంధించిన వీడియోస్ చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా ఆ ఛానల్ని కూడా లైక్ చేయండి. చూసారు కదా, ఈ శారీ అయితే చక్కగా నేను స్టిచ్ చేసేసాను మొత్తం. చూసారు కదా, ఫాల్ ఎంత నీట్గా స్టిచ్ అయిపోయిందో, ఎక్కడా కూడా ఉగ్గులు లేవు. అలాగే చాలా స్పీడ్గా కుట్టేశాను చాలా తక్కువ టైంలో. వీడియో నచ్చితే చెప్పాను కదా, లైక్ చేయండి. అలాగే నా సెకండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.